వందేమాతరం, వందేమాతరం.
సభకు నమస్కారం సార్. సభకు వచ్చేసిన పెద్దలందరికీ కూడా వందనం. ఈరోజు వందేమాతరం జాతీయ గీతం రచించి అమలు అంటే పబ్లిక్లోకి వచ్చి ప్రజల్లో దేశభక్తిని రగిల్చినటువంటి ఆ కాలం 150 ఇయర్స్ అయింది కాబట్టి ఒక్కసారి మళ్ళీ ఆ పెద్దలను, ఆ త్యాగమూర్తులను, ఆ దేశ నాయకులను మరొకసారి మనమంతా కూడా మననం చేసుకోవాలని, వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ సంవత్సరం అంతా, అంటే ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం 26 నవంబర్ 7 వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా వార్షికోత్సవం లాగా చేస్తున్నారు సార్. ఆ సందర్భంగానే మనమంతా ఈరోజు మీట్ అయినాము. ఈ వందేమాతరం ఈ పాటను మనం అనుకునేటప్పుడు కొంచెం ముందు వెనక్కి వెళ్తే 1857 తిరుగుబాటు జరిగింది ఇండియాలో. అది సిపాయిల తిరుగుబాటు అన్నారు, తొలి స్వాతంత్ర ఉద్యమం అన్నారు, పెద్దల తిరుగుబాటు కూడా అని అన్నారు చరిత్రలో. అయితే అంతటి ఉద్యమం అంతకుముందు ఎప్పుడు జరగల. ఒక్కపారి అసంతృప్తులైనటువంటి భారతీయులందరూ ఏకమై బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసినారు. అయితే నిర్దాక్షిణ్యంగా అణిచివేసిందనమాట. కారణం ఏంటంటే ఎవరి కోరికలు, ఎవరి అవసరాల కోసమై ఆ ఉద్యమం చేసినారు. ప్రజల్లో ఈ దేశం నాది, ఈ ప్రజలు నావారు, ఈ ప్రజల కోసం పోరాటం చేయాలి అన్నటువంటి ఆ భావన, ఆ జాతీయ భావన ప్రజల్లో లేదు, నాయకుల్లో కూడా లేదు. అందుకే అది విఫలమైంది.
57 తిరుగుబాటులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సిపాయిలు తిరుగుబాటు చేసినారు.
మొత్తం
అది వాళ్ళు వాడే తూటాకు ఆవు కొవ్వు పంది కొవ్వు పూసినారని ఒక వదంతి, వాళ్ళు తిరుగుబాటు చేసినారు.
మొత్తం ఉపన్యాసం ఉపన్యాసం అంతా ఉండాలా?
దత్త స్వీకారం చెల్లదు అని అన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి, బహదూర్ షా, తాంతియా తోపి ఇలాంటి వాళ్ళకు ఆ టైంలో పిల్లలు లేరు. ఎందుకు ఆ దత్త స్వీకారం చెల్లదు అని ఎందుకు పెట్టారంటే, వంశ పారంపరంగా రాజ్యాలు వాళ్ళు పోవద్దు, ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళ అనుభవం అయిపోయిన తర్వాత ఆ రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యంలో కలుపుకోవాలా అని. ఇట్లా రకరకాల కారణాలతో అసంతృప్తులు ఏకమై చేసినారు. కానీ ఇది విఫలమైంది. ఆ తర్వాతనే ఈ దేశ నాయకుల్లో ఒక గొప్ప మార్పు వచ్చింది. ప్రజల్లో చైతన్యం లేనిది, ప్రజల్లో జాతీయ భావం లేనిది ఈ ఉద్యమం బ్రిటిష్ వాళ్ళని మనం వ్యతిరేకంగా పోరాటం చేయలేం అని చెప్పేసి అప్పుడు ఆ ఆలోచనలో పుట్టిండేదే ఈ వందే మాతరం అని. 1875లో నవంబర్ 7వ తేదీ బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఆనందమఠం అనే నవల్లో ఈ పాట ఉంది. అది విడుదలైంది. ఆ పుస్తకము చాలామంది చదివారు. ఆ ప్రజల్లో ఆ అలజడి బాగా మొదలైంది. అంటే బ్రిటిష్ వాళ్ళు చేసే దురాగతాలన్నీ దాంట్లో రాసినారన్నమాట. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతం రాసినటువంటి, జనగణమన రాసినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ దానికి స్వరకల్పన, దాన్ని పాడడం ఇవన్నీ కూడా చేసి 1896లో అమల్లోకి వచ్చిందనమాట ఆ పాట. అయితే ఇంకా ఎప్పుడు ప్రాచుర్యం వచ్చిందని అంటే 1905 నుంచి ఈ వందే మాతరం అనే ఆ జాతీయ పదానికి ఆ ఉద్యమ ఆ స్ఫూర్తి ఇంకా ఎక్కువ వచ్చిందనమాట. దేనికి అంటే 1905లో బెంగాల్ రాష్ట్రం ఉండేది. బ్రిటిష్ వాళ్ళు ఆలోచన చేసినారు, ఎక్కడ జాతీయ ఉద్యమం కానీ స్వాతంత్ర ఉద్యమం రగిలింది అని అంటే అది పశ్చిమ బెంగాల్ అంటున్నాం చూడండి. ఈరోజు కొంత పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్కి పోయింది, కొంత మనకు వచ్చిందనమాట. అది బెంగాల్ రాష్ట్రంగా ఉండేది. ఆ బెంగాల్ రాష్ట్రంలో ఏ ఉద్యమం వచ్చినా అక్కడనే మొదలవుతుందన్నమాట. అందుకు ఈ రాష్ట్రం డివైడ్ చేస్తే ముస్లింలు హిందువులు డివైడ్ చేసి వీళ్ళలో ఐక్యత లేకుండా చేయాలన్న దురుద్దేశంతో లార్డ్ కర్జన్ అనే గవర్నరు ఆ రాష్ట్రాన్ని రెండుగా విభజన చేస్తాడు.
తూర్పు బెంగాల్ అని చెప్పి పశ్చిమ బెంగాల్ అని, అది ఇప్పుడు తూర్పు బెంగాల్ అనేది బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోయింది. ఇట్లా విభజన జరిగినప్పుడు అప్పుడు అక్కడనే ఉన్న రవీంద్రనాథ్ ఠాగూర్, ఈ బంకిం చంద్ర చటర్జీ వీళ్ళందరూ కూడా వందే మాతరం అనే ఉద్యమాన్ని లేపినారు 1905లో. ఆ ఉద్యమం సమస్య బెంగాల్ అయినప్పటికీ కూడా ఆ ఉద్యమం అలలు మొత్తం దేశమంతా ప్రాకినాయి.
ఉన్నట్టుండి స్టాప్ అయ్యి వస్తుంది.
ఆ మూమెంట్లోనే మహారాష్ట్రలో బాలగంగాధర్ తిలక్, అలానే లాలా లజపతి రాయ్, దాదాబాయి నౌరోజీ, బిపిన్ చంద్రపాల్ ఆయా ఆయా రాష్ట్రాలలో ఈ ఉద్యమాన్ని ఒక ఊపు తీసుకొచ్చినారన్నమాట. అది ఎంతవరకు పోయిందంటే బ్రిటిష్ వాళ్ళు కూడా భయపడి ఆ బెంగాల్ ఉద్యమం అణచలేక రాష్ట్ర విభజనను రద్దు చేసుకున్నారు. అంతటి తీవ్రత పోయిందన్నమాట. అప్పటి నుంచి ఈ వందే మాతరం అన్నటువంటిది స్టూడెంట్స్లో కానీ, స్వాతంత్ర సమరయోధుల్లో కానీ, కర్షకులు అన్ని చోట్ల కూడా మంచి ప్రాచుర్యం పొంది, ఇది మూడు మీనింగ్స్ వస్తాయి సార్. వందే మాతరం అంటే తల్లి నీకు వందనం, భరతమాతకు ఈ బ్రిటిష్ వాళ్ళ దాస్య శృంఖలాల నుండి విడిపిస్తాం తల్లి, నీకు వందనం అని చెప్పేసి ఒక స్ఫూర్తి వాక్యం ఆ మూమెంట్తోనే దేశమంతా కూడా ప్రాకింది. ఆ ప్రజల్లో జాతీయ భావం, చైతన్యం, స్వాతంత్ర ఉద్యమం, సంకల్పం, బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టాలి, తరిమి కొట్టాలి, మనం మనమే పాలన చేసుకోవాలన్నటువంటివి ఈ వందే మాతరం నుంచే పుట్టినటువంటివి. అందుకే ఇది చరిత్రలో అట్లే నిలబడిపోయి స్వతంత్రం వచ్చిన తర్వాత 1950 జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఈ జాతీయ గీతం జనగణమన, అట్లనే జాతీయ గేయం వందేమాతరం, ఈ రెండు కూడా జాతీయ గీతాలుగా ఆమోద ముద్ర వేసింది. అవి వచ్చి 150 ఇయర్స్ ఉంది కాబట్టి ఆ సందర్భంగా మళ్ళీ ఒకసారి ఆ ఉద్యమ నాయకులని మనం స్మరించుకొని, ఎలా మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ ఫలాలు అంత సులభంగా రాలా అని యువతరానికి తెలియజేయడానికే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
ఈ మాతరం అనేది కానీ గీతం వచ్చిందంటే అక్కడక్కడక్కడ స్పీకర్లు అరేంజ్ చేసినారు. ఎవరి పనులు వాళ్ళు మానుకొని వచ్చి నిలబెట్టేస్తారంట స్టడీగా. ఆ పాట అంతా అయిపోయేంత వరకు ఉండి ఆ దేశభక్తిని చాటుకొని తల్లిని తలుచుకొని డిస్పర్స్ అవుతారంట. అది నాకు తెలిసింది చెప్పినాను మీకు.
వెస్ట్ బెంగాల్లో ఆయన బాధలు వందే మాతరం గీతంలో ముందు రెండు లైన్లు రాసినారంట, కానీ ప్రజల్లోకి పోలేదు. తర్వాత మళ్ళీ రాసినారు. రాసిన తర్వాత అది కూడా ఈ వందే మాతరం గీతంలో బెంగాలీ పదాలు సంస్కృత పదాలు కలిసి ఉండదన్న ప్రజల్లోకి వెళ్ళలేదు. తర్వాత దీన్ని తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ దీన్ని కూర్చి దాన్ని బాణి కూర్చి ఆ కాంగ్రెస్ సభలలో పాడితే అది అప్పటి నుంచి ప్రాచుర్యం పొందింది. ఈ ప్రాచుర్యం పొందిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఈ పాడుతూ ఉంటే ఎవరు పాడినా వందే మాతరం పాడినా అని పోయి బ్రిటిషర్లు జైళ్ళలో వేస్తున్నారు. తర్వాత హైదరాబాద్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ అంతా కలిసి వందే మాతరం ఒక హాల్లో కూర్చొని పాడుతుంటే వాళ్ళందరినీ లాక్ చేసేసి వందే మాతరం పాడతారు అని వాళ్ళందరికీ ఆ స్టూడెంట్స్ అందరికీ అసలు ఏ కాలేజీలో ఎక్కడ సీట్ లేకుండా చేశారంట. ఆ సీట్ లేకుండా చేసేందులో మన పివి నరసింహారావు కూడా ఉంటారు. కానీ ఆ దేశంలో ఏ కళాశాలలో వాళ్ళకి ప్రవేశం లేదు, అట్లా చేశారంట. కానీ ఆ ఒక్క ఏదో విశ్వవిద్యాలయం చెప్పారు ఉత్తరప్రదేశ్లో, ఆ విశ్వవిద్యాలయంలో మాత్రమే పర్మిషన్ అంట. అందుకే పివి నరసింహారావు కూడా అక్కడ పోయి చదివి అక్కడ పోయినాడు. ఇది అంటే నేను టీవీలో.
మనకు సుమారు 280 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయి మన దేశాన్ని పరిపాలించిన విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళు ఎలా చేయగలిగారు అంటే భారతీయుల మధ్య అనైక్యతను వాళ్ళు సొమ్ము చేసుకొని వాళ్ళు మనం పరిపాలించడం చేశారు. 280 సంవత్సరాల క్రితము సుమారు 10,000 మంది బ్రిటిషర్స్ భారతదేశంలోకి వచ్చి 30 కోట్ల ఇండియన్స్ను అజమాయిషీ చేశారు. వాళ్ళు ఎలా చేయగలిగారు అంటే ప్రధాన కారణం వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యత ఒకటి, వారి బాంబ్స్, తుపాకీలు వీటికి భయపడి ఎక్కువగా మన వాళ్ళు అంటే భారతీయులు ఇబ్బంది పడి వాళ్లకు సేవ చేయాల్సిన స్థితికి దిగజారిందనమాట. అది ప్రధాన కారణం. ఇటువంటి సిచ్యువేషన్లో సార్ వాళ్ళు చెప్పినట్లు దేశ సమైక్యత కోసము ఎంతోమంది రకరకాల కృషి చేసినారు. అందులో భాగమే ఈ వందేమాతరం గేయ రచన జరిగింది. తర్వాత అక్కడక్కడ పాడుతూ ఉండడం, పాడుతూ ఉన్నప్పుడు బ్రిటిషర్స్ అబ్జెక్షన్ చెప్పడం జరుగుతూ వచ్చింది. ఒకసారి మన ఆంధ్రాలో వందేమాతరం పాడాలని దేశభక్తుని కోరిక, ఇక్కడ బజార్ల మార్కెట్లో ఏదో కొనుక్కుంటూ ఉన్నాడు. ఆయన బ్రిటిషర్స్ ముందర ఏదో విధంగా పాడాలి అనే కోరికతో వందేమాతరం అన్నాడు. అట్లనే పోలీసులు పట్టుకున్నాడు. పట్టుకొని స్టేషన్ తీసుకుపోతారు. తీసుకుపోతే ఎందుకు పాడాను, అబ్జెక్షన్ ఉంది కదా అని చెప్తారు. నేను పాడలేదు అంటాడు. 100 ఏమాత్రం అని అడిగినా నేను అది రేట్ అడిగినాను, వాళ్ళు నన్ను ఇట్లా పిలుచుకొచ్చినారు అని చెప్తే అప్పుడు అతన్ని రిటర్న్ చేసినారు వాళ్ళు. 100 ఏమాత్రం అనేది వందే మాతరం అని కలిపి ఆయన తన యొక్క భక్తిని దేశభక్తిని చాటుకున్నాడు అనమాట. ఈ విధంగా మన దేశంలో ఎంతోమంది దేశభక్తులు దేశం కోసం పోరాడి మనకు స్వాతంత్రాన్ని తెప్పించగలిగినారు. ఆ తర్వాత ఇంకా జరిగినటువంటి మనకు తెలిసినటువంటి విషయాలే. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి.
మనకు ఆ రోజుల్లో స్వాతంత్రం కోసమని పోరాడడానికి ఇది ఒక తారక మంత్రంగా ఉపయోగపడింది. ఈ గీతం రాసిన తర్వాత చాలామంది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమే మనం ఈరోజు అనుభవిస్తూ ఉండే స్వాతంత్రం. మీకు ఇంకో విషయం చెప్పాలంటే, డయ్యర్ అనేవాడు మన కాల్చమన్నాడు. కానీ కాల్చేవాళ్ళు ఎవరు? ఇండియన్సే. కానీ మనలో యూనిటీ లేదు. అదే తుపాకీ వాడి మీదే ఎక్కుపెట్టింటే పోయేది. కానీ మన వాళ్ళు వాళ్ళ కింద బానిసలుగా ఉన్నారు కాబట్టి చేయలేకపోయినారు.
ధైర్యం చేయలేకపోయినా.
అది వాడు ఒక టూల్ కింద వాడుకొని మన ఇండియాని చాలా రకాలుగా హింసించి మనల్ని వాళ్ళ గుప్పెట్లోకి తీసుకున్నారు. ఈరోజు చాలామంది మనకు స్వాతంత్రం వచ్చిందంటారు. కానీ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పరిపాలన ఈ రోజు వరకు కూడా జరుగుతుంది. ఆఫీసుల్లో కొన్ని రికార్డ్స్, కొన్ని ఇవి పద్ధతులు అన్నీ ఆ రోజుల్లో ఈవెన్ సబ్ ట్రెజరీ ఆఫీసర్ కానీ, ట్రెజరీలో పేమెంట్స్ కానీ అన్నీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పెట్టినట్టువే కంటిన్యూ అవుతున్నాయి. ఏమి మీరు స్వాతంత్రం ఇస్తున్నారే ఎట్లా అని అడిగారంట. అరే ఏం భయపడాల్సిన పని లేదు, మన మూలాలు వాళ్ళ లేకి 100% చొచ్చుకుపోయినాయి. మనం స్వాతంత్రం ఇచ్చినా కానీ మన కింద బానిసల కిందే. యాక్చువల్గా డివైడ్ ఎట్లా చేయాలా ఇండియన్స్ అనే దానికి ఒక 8 నెలలు బ్రిటిషర్స్ మొత్తం త్రూ అవుట్ ఇండియా తిరిగారంట. తిరిగితే ఆదివారం రోజు చాలా పవిత్రమైన దినంగా ఇండియన్స్ యూజ్ చేస్తున్నారు. అది దెబ్బతీయాలంటే సూర్యారాధన అవన్నీ మానేసి ఆ రోజు సెలవు కింద ప్రకటించి వీళ్ళకి తాగుడు, జూదము, ఇట్లాంటి వ్యభిచారము నేర్పిస్తే వీళ్ళు మన కంట్రోల్లోకి వస్తారు అని సండే రోజు హాలిడే అనేది వాళ్ళు అట్లా మొదలుపెట్టి మనల్ని ఒక బానిసల కింద తయారు చేశారు. కానీ ఎంతమందో త్యాగఫలమే మనం ఈరోజు అట్లీస్ట్ ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాము. మన పిల్లలకు కూడా ఇలాంటివన్నీ మంచి మంచి విషయాలు తెలియజేస్తే పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చారంటే, అన్న మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అంటారు. మార్కులు కాదు రావాల్సింది, ఐఏఎస్ చదివినావా, ఐఎఫ్ఎస్ చదివినావా, ఐఆర్ఎస్ చదివినావా అంటారు. కానీ వాళ్ళకు మానవతా విలువలు పెంపొందించడంలే.
స్కూళ్ళలో ఇప్పుడు సరస్వతి దాని స్కూల్లో వెళ్తే ఒక పుస్తకమే దీనికి ఉంది. వాళ్ళకు ఒక క్లాస్ జరుగుతుంది, ఎట్లా ఉండాలా, ఏం చేయాలా, ఏమనేది. నేను ఒక సెక్రటరీగా స్కూల్ లేకపోతే నమస్తే ఆచార్య అంటారు వచ్చి. వేరే స్కూళ్ళలో ఎవరు అసలు లేయరు, అట్లా అనను కూడా అన్నారు. అలాంటి సంస్కృతి ఈరోజు ఈ పాట మొత్తం కంప్లీట్గా త్రూ అవుట్ ఫుల్ సాంగ్ వాళ్ళు పాడగలిగారు. ఈరోజు 10 గంటలకు అక్కడ కూడా కార్యక్రమం ఉండింది, అయిపోగొట్టుకొని నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఒక్కరు కూడా బుక్ కానీ పేపర్ కానీ చదవకుండా అందరి పిల్లలు ఫ్లూయెంట్గా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీడే అది ప్రేయర్లో కానీ ఇంకొక రకంగా కానీ నేర్పిస్తున్నారు. కాబట్టి ఈ కాన్వెంట్ స్కూళ్ళలో అంతా మన కల్చర్ అంతా పోగొట్టేసి వేరే రకంగా తయారు చేశారు. ఊరికే లక్షలు లక్షలు ఫీజు కడుతున్నాం కానీ ఏదన్నా పిల్లలు ఒక ఫంక్షన్కి వచ్చారంటే ఎవరు బాబాయి ఎవరు ఏమని కూడా కనుక్కోలేరు. రిలేషన్స్ కూడా అన్నీ దెబ్బతింటున్నాయి. అలాంటిది మనము కొద్దిగా మానవతా విలువల్ని స్కూళ్ళలోకి వెళ్ళి కొంతమందికి చెప్పగలిగితే మనము ఒక రకంగా ఒక 90% సాధించిన వాళ్ళం అవుతాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉజ్వల జలసి తరంగ తవ శుభ నామే గాహే తవ శుభ ఆశీష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతాకి
జై.